Kusumaha Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి ముప్పయో టాపిక్, పేజీ నూట పది, ఆరు ఏడు లహరిలో. ఇక్కడ ఏమిటంటే త్రోవలో బిడ్డకు పాలు తాగడానికి పాలు లభ్యమైనాయంట. అంటే ప్రభులీలగా జరిగింది. రాసుకున్నవారు శ్రీ శశిభూషణ్ ముఖోపాధ్యాయ. ఏం రాసుకున్నాడంటే, ఒకసారి నేను విల్గిరి సారీ సారీ నీలగిరి నుండి భార్యను పిల్లలను తీసుకుని సోనాముకి ప్రయాణమయ్యాను. గర్గపూర్ చేరేసరికి మా కడసారి పిల్లలకు జ్వరం తగిలింది. ఆ పరిస్థితిలోనే మేము రాత్రి బండికి బయలుదేరాల్సి వచ్చింది. పాలు ఎక్కడా దొరకపోయేటప్పటికి బిడ్డ ఏడవడం మొదలుపెట్టింది. త్రోవలో ఉన్న ఏ స్టేషన్లో కూడా పాలు దొరకలేదు. పిల్లలను కొద్దిగా సముదాయించేందుకే కొద్ది కొద్దిగా నీళ్లు పట్టిస్తున్నాం. అయినా బిడ్డ ఏడుపు మానలేదు. నా భార్య అతిగా చికాకు పడుతున్నది. ఇక ఇప్పుడు చేసేదేమి లేక నేను ఠాకూర్ని తలుచుకున్నాను. ఆ తర్వాత కొంతసేపటికి మరో స్టేషన్ రాగానే ఎవరో ఒక మనిషి మా పెట్టె కిటికీకి ముందు వచ్చి బాబూ వేడిపాలు వేడిపాలు అంటూ చేతిని చాపాడు. నా భార్య ఆదుర్దాగా ఒక గిన్నెను ఆ చేతిలో పెట్టింది. ఆ మనిషి వెంటనే పాలు పోశాడు. బండి కదలసాగింది. నేను కిటికీ గుండా తలను ముందుకు వంచి అతని వైపుకు పైసలు విసిరివేశాను. కానీ అతడు ఎక్కడా కనిపించలేదు. మర్నాడు ఉదయం మేము ఠాకూరు పాదాలను చేరుకున్నాం. మమ్మల్ని చూస్తూనే ఆయన అన్న మాటలు, ఒరే బాబా, మరి ఇంత బాధ్యత లేని వాడివైపోతున్నావేమిటి? ఇంత పసిపిల్లలను వెంట తెస్తున్నప్పుడు వెంట పాలు తెచ్చుకోరా అని ఠాకూర్ నోటి వెంట మాటలు రావడం తడువుగా హృదయాలు ఒక ప్రత్యేకమైన ఆనందంతో పొంగిపోయాయి. అర్ధరాత్రిపూట నిర్మానుష్యమైన ఆ స్టేషన్లో ఆకలితో నకనకలాడిపోయే బిడ్డ ఆకలిని తీర్చేందుకే ఎంత అనంత కృపా విశేషం వల్ల పాలు లభ్యమయ్యాయో అర్థమైంది. శ్రీ శ్రీ ఠాకూర్ ఎంత దాయగలవాడు చూడండి. భక్తులు వెనకబడ్డ అవతారం అండి. ఇదివరలో భక్తులు దేవుని వెనకాల పడ్డారు. హరనాథ్ సుఖదుఖములు తోడే అనడానికి ఒక స్పెషల్ అవతారం అండి. మనల్ని ప్రేమించే వ్యక్తిని వదిలి మనం ఎవరినో ప్రేమించడం అనేది చాలా విచిత్రమైన ప్రశ్నగా తోస్తుంది. కుసుమహర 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 కుసుమహర.